ప్రకాశం జిల్లా కంభం మండలంలోని చారిత్రాత్మక కంభం చెరువు కట్టపై నేడు తేరా తేజీ గరిక తొక్కుడు పండుగను ఘనంగా జరుపుకుంటున్నారు ముస్లింలు. నెలపొడుపు కనిపించిన 13వ రోజున తేరా తేజీ పండుగ చెరువు కట్టపై ఉన్న ధీర షావాలి దర్గా వద్ద ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు జరుపుతారు. దర్గాను రంగులతో అందంగా అలంకరించి ముస్తాబు చేయడం జరిగింది. కొత్తగా పెళ్లైన వారు నెలపొడుపు కనిపించినప్పటి నుండి ఒకరి ముఖం చూసుకోకుండా 13 రోజుల తర్వాత చెరువు కట్టపై ఈ పండుగ సందర్భంగా కలుసుకుంటారు. చెరువు కట్టపై పచ్చికను తొక్కితే ఆరోగ్యానికి మంచిదని నమ్ముతారు. అందుకనే గరిక తొక్కుడు పండగగా పిలుస్తారు. ఒక్క ప్రకాశం జిల్లాలోనే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి అధిక సంఖ్యలో ముస్లిం కుటుంబాలు తరలివచ్చి చెరువు కట్టపై పిల్లల పాపలతో హాయిగా గడిపి అక్కడే భోజనాలు చేస్తారు. పెళ్లినాటి దండలు గంగలో కలిపి ఇతర మొక్కులు తీర్చుకుంటారు. ఈ పండుగ వలన ఖమ్మం చెరువు కట్టగా ఒక వెలుగొచ్చిందని రీతిలో జరుపుకుంటారు. పండగలంటే సహజంగా అందరూ మన నివాస స్థలంలో జరుపుకుంటాం. కానీ ఈ పండగ ప్రత్యేకత ఏమిటంటే కుటుంబాలతో సైతం కంభం చెరువు కట్టకు చేరి సంతోషంగా ఘనంగా ఏ రాష్ట్రంలో ఈ పండగ గురించి తెలియదు, జరుపుకోరు. ఒక కంభంలో మాత్రమే ఈ పండుగను చేస్తారు. ఇదే ఈ పండగ యొక్క స్పెషల్ అని చెప్పొచ్చు. ఇక్కడ జరిగే పండగ కోసం జిల్లా నుంచే కాకుండా వివిధ రాష్ట్రాల నుంచి ముస్లిం తరలివస్తారు. ట్రాఫిక్ అంతరాయం ఏర్పడకుండా పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. చెరువులో నీరు అధికంగా ఉన్నందువలన అజాగ్రత్తగా ఉండకూడదని Cumbum SI Puli Rajesh, Bestavaripeta SI I Narasimharao తెలిపారు.
हमारे प्यारे वली अल्लाह, शहर के वली अल्लाह हज़रत सैयद मीना शाह वली अल्लाह के रूह पाक को पहुंचना अल्लाह के नूर मोहम्मद मुस्तफ़ा सल्लल्लाहु अलैहि वसल्लम सल्लल्लाहु अलैहि नबी व आलिहि सल्लल्लाहु अलैहि वसल्लम सलाम अलैका या रसूलुल्लाह। मेरे मीना शाह वली अल्लाह।
గురుమూర్తి నమస్తే. అది చెరువు దగ్గర ఆల్రెడీ వేయించాము ఒక టెంట్ కావాలి.